ఇదిగోండి, christmas సెలవులు వచ్చినాయి కదా, మా మనవాళ్ళకి బిస్కెట్లు చేశాను. ఇవి ఇప్పుడు పంపించాలన్నమాట. ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను, సరేనా? ఇదిగోండి చూడండి, ఈ బాక్స్ పోసి పంపిస్తే ఈ సెలవులు అన్నాళ్ళు తింటారు వాళ్ళే. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇదిగోండి మా మనవడికి వీళ్ళకి సెలవులు ఇచ్చారు, christmas సెలవులు అన్నమాట. ఇంటి దగ్గర ఉంటారు కదా, బిస్కెట్లు చేసి పెడతాం అనుకుంటున్నాను. అది కూడా హెల్తీగా గోధుమ పిండితో అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. అవి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మా పెద్ద మనవడికి చిన్నోడికి అయితే చాలా ఇష్టం అండి ఆ బిస్కెట్లు.
అమ్మమ్మ బిస్కెట్లు బాగా చేస్తుందండి. అవి చాలా టేస్టీగా ఉంటాయి.
చూసారా, మా మనవడు కాంప్లిమెంట్ ఇచ్చేసాడు. సరే వచ్చేసేయండి, పక్కా కొలతలతో చెప్తాను, అదే విధంగా మీరు కూడా చేసుకుందరు. కానీ ఈ బిస్కెట్లకి ముందుగా కావాల్సింది ఎగ్స్ అండి. నేను ఐదు ఎగ్స్ తీసుకున్నాను. ఒక గిన్నెలోకి పగలగొట్టుకొని బాగా చిలుక్కుందాం. ముందుగా కోడిగుడ్లు ఒక గిన్నెలోకి కొట్టి పోసుకోండి. ఐదు గుడ్లు తీసుకోండి. అంటే ఈ బిస్కెట్లు ఎగ్తో చేసేవండి. ఏదన్నా ఈ విధంగా ప్రెస్ చేసేది ఉంటే తీసుకొని బాగా ఇట్లా చూసారా, ఈ విధంగా నురగొచ్చేటట్టు చిలుక్కోవాలన్నమాట. మజ్జిగ కవ్వం ఉన్నా సరే, ఏదన్నా బిస్కర్ ఉంటే బిస్కర్తో అయినా ఇట్లా చేసుకోండి. మీ దగ్గర ఎటువంటి మజ్జిగ కవ్వం లేకపోతే గనక ఇదిగోండి ఫోర్క్ తీసుకోండి, లేదంటే ఇటువంటి దానితో అయినా కానీ మీరు బాగా నురగొచ్చేటట్టు గిలక్కొట్టుకోండి. ఇదిగోండి అమ్మా, ఈ విధంగా బాగా గిలకొట్టుకోవాలన్నమాట. ఇట్లా నురుగు రావాలి. ఎగ్స్ వచ్చేసరికి మీరు తాజాయి తీసుకోండి. ఈ విధంగా గిలకొట్టుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక బేషన్ తీసుకొని అందులో అర కేజీ గోధుమ పిండి వేసుకోండి. అందులో ఒక ఎనభై గ్రాములు కాచి చల్లార్చిన నెయ్యి తీసుకోండి. అలాగే ఒక వంద గ్రాములు మైదా పిండి తీసుకోండి. ఈ మైదా పిండి అనేది మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి, స్కిప్ చేసేయచ్చు అనమాట. ఇదంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకుందాం.
నెయ్యి అంతా ఇట్లా పిండిలో బాగా కలవాలమ్మా. ఈ విధంగా అనుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు వెంటనే ఒక్క స్పూను ఇలాచి పౌడర్ వేసుకోండి. అలాగే పంచదారని మిక్సీలో బాగా పొడి చేసుకున్న తర్వాత ఆ పొడిని కలుపుకోవాలి. పంచదార నేను వచ్చేసరికి మూడు వందల గ్రాములు తీసుకున్నాను. తీపి కరెక్ట్గా సరిపోతుందమ్మా. ఇది కూడా బాగా కలిసే విధంగా కలుపుకుందాం. ఇదంతా బాగా కలిసిన తర్వాత మనం ఇందాక చిలికి పెట్టుకున్న ఎగ్స్, ఇది సొన ఉంది చూసారా, అది వేసి మనం చపాతీ పిండి మాదిరిగా కలుపుకుందాం. మీకు అట్లాగే ఎగ్ స్మెల్ లేకుండా వెనీలా ఎసెన్స్ కొంచెం ఒక అర స్పూన్ వేసుకోండి. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ ఉంటే వేసుకోండి, లేదంటే ఇలాచీ పౌడరే ఇంకొక స్పూను వేసుకోండి అమ్మా. ఇదంతా బాగా కలుపుకుందాం. ఇదంతా చపాతీ పిండి మాదిరిగా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. పిండి అంతా కూడాను ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టి పక్కన ఉంచేద్దాం. ఈ పిండిని ఒక ముద్దగా తీసుకుందాము. అంటే దీన్ని చపాతీ మాదిరిగా చేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా ముద్దలు చేసి పెట్టుకోండి పక్కన. నేను ఇట్లా ప్లాట్ఫామ్ మీదే చేస్తున్నానండి. కొంచెం గోధుమ పిండి చల్లుకొని చపాతీ ఒత్తుకుందాం. ఈ విధంగా ఇట్లా చపాతీలాగా చేసుకుందాము. మరీ మందంగా చేయొద్దు, అలాగని మరీ పలచగా చేయకండి, మీడియం సైజులో చేసుకోండి. మరీ మందంగా చేశారనుకోండమ్మా, మీకేమైందంటే లోపల పచ్చిగా ఉంటుంది, సరిగ్గా వేగవన్నమాట. ఇట్లా ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం బిస్కెట్ల మాదిరిగా కట్ చేసుకుందాం. ఇదిగోండి, మీ దగ్గర ఏదైనా బాక్స్ మీద మూత ఉంటే ఆ మూత తీసుకోండి. నా దగ్గర ఏంటంటే చక్రాలు చేసే గిద్ద ఉంటుంది చూసారా, అది ఉంటే అది తీసుకున్నాను. ఇట్లా ఈ విధంగా కట్ చేసుకోండి, మీకు కావలసిన సైజులో అన్నమాట. ఇవి చక్కగా వస్తాయి చూడండి. అన్నీ కూడా ఇదే విధంగా కట్ చేసుకుందాం. వీటన్నిటిని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇట్లా ఇక్కడ చూడండి, ఇది ఇలా తీస్తే వచ్చేస్తుంది అన్నమాట.
ఇప్పుడు ఈ మిగిలిన పిండిని మరలా ఒక ముద్దలాగా చేసుకొని మరలా చపాతీ చేసుకుందాం. ఈ విధంగా చపాతీ చేసుకొని మరలా అట్లాగే మనం కట్ చేసుకుందాం. ఒక చిన్న గ్లాస్ ఉన్న గ్లాస్తో అయినా, ఇట్లా అంచు ఉన్న గ్లాస్ ఉందనుకోండి, ఆ గ్లాస్తో అయినా కట్ చేసుకోవచ్చు. అన్నీ కూడా ఇదే విధంగా తయారు చేసి పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని ఆ బాండీలో తగినంత, అంటే ఇవి వేయించడానికి సరిపోయినంత ఆయిల్ పోసుకుందాం. ఇదిగోండి, బాండీ పెట్టుకొని నేను ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ కాగుతుంది. ఆయిల్ కాగిన తర్వాత మీరు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ కాగింది. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా తీసుకొని వేయండి. వేసిన వెంటనే మాత్రం కదపకండి. ఇది ఇట్లా కదిపారనుకోమ్మా, అవి ముద్ద ముద్ద అయిపోయి పిండి పిండి అయిపోతాయి అన్నమాట. అట్లా కదిలించకండి. అదిగో చూడండి, వేగితే ఆ విధంగా పైకి తేలుతూ ఉంటాయి. మీరు లో ఫ్లేమ్ మాత్రమే పెట్టుకోవాలి. ఈ విధంగా పైకి తేలిన వాటిని ఇలా టర్న్ చేసుకోండి జాగ్రత్తగా. సమానంగా కాలే విధంగా ఈ విధంగా తిప్పుకుంటూ ఉండండి. ఇగోండమ్మా, ఈ బిస్కెట్లు వచ్చేసరికి ఈ కలర్లో ఉండాలన్నమాట. మంచి గోల్డ్ కలర్ రావాలి. వీటిని ఇప్పుడు తీసేసుకొని ఇంకో వాయి వేసుకుందాం. ఇదిగోండి, ఇట్లా జల్లిబుట్టలో వేసుకోండి. ఇందులో వేయటం వల్ల ఏంటంటే ఏదన్నా నూనె ఉన్నా కిందకి దిగిపోతుంది అన్నమాట. బిస్కెట్లు అంటే అమ్మా, ఇవేం చేయాలంటే బాగా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టారనుకోండి సరిగ్గా వేగవు, వేగకుండా పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇట్లా దోరగా వేగినాయి అనుకోండి లో ఫ్లేమ్లో, తింటుంటే గుల్లబారి చాలా బాగుంటాయి. అన్నీ కూడా ఇదే విధంగా వేయించుకుందాము.
ఇదిగోండి, ఇంకో వాయి కూడా చూపించాను. ఈ కలర్లో రావాలన్నమాట. మిగతా అన్నీ కూడా ఇదే విధంగా వేయించుకుందాం. ఇవేంటంటే అమ్మా నెల రోజులున్నా తాజాగా ఉంటాయి అన్నమాట. చూశారు కదా బిస్కెట్లు ఎంత ఈజీగా చేసుకోవచ్చో. మీరు కూడా ట్రై చేసి ఎంత టేస్టీగా కుదిరినాయో నాకు కామెంట్స్లో తెలియజేయండి. అదేవిధంగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా? రేపు మరొక మంచి అంటే మీకు యూజ్ అయ్యే వీడియోతో మరలా కలుస్తాను. అప్పటి వరకు బాయ్ అండి.